భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, రియంబర్మెంట్లు, అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ విడుదల చేయాలని కామారెడ్డి జిల్లా కేంద్రంలో వేలాది మందితో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి జీవీఎం విఠల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యార్థి మోర్చా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు యశ్వంత్, అర్బన్ ఖాన్, ఇన్ఛార్జ్ పెరుమాండ్లు బుల్లెట్, నాయకులు గడ్డం రవి, చిట్యాల లింగం, ప్రశాంత్, ప్రసాద్, రాజు, శివకుమార్, మనోజ్, విద్యార్థులు పాల్గొన్నారు.
మా స్కాలర్షిప్ మాకు కావాలి. మా మా విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే కేటాయించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే. మా స్కాలర్షిప్లు మా స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే చేయాలని, అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అయితే ఉందో విడుదల చేయాలని భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఎందుకోసం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల పైగా పెండింగ్ లో స్కాలర్షిప్ పెండింగ్ లో ఉండడం జరిగింది. అలాగే ఈ వి- ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏర్పడి రెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి కేటాయించకపోవడం సిగ్గుచేటు. అలాగే ఈ ప్రైవేట్ కార్పొరేట్ వ్యవస్థ విచ్చలవిడిగా విద్యారంగాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తా ఉందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, వెంటనే ఈ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ విడుదల చేయాలా? అలాగే ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏదైతే స్కీమ్ ఉందో వాటిని కూడా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అనేక రకాలుగా విద్యా ఇబ్బ- ఇబ్బందులకు గురవుతున్నారు. సరైన అర్హత లేకుండా, సరైన క్వాలిఫికేషన్ లేకుండా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యా బోధిస్తా ఉన్నారు. వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలా? అలాగే ఇంజనీరింగ్ కళాశాలలు, అలాగే మెడికల్ కళాశాలలు కూడా విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. వీటిపై వెంటనే దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయకపోతే భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.